కనుక్కుందాను వచ్చిన. డ్రైనేజ్ ఏమైనా సమస్య ఉందా?
ఏ సమస్య లేదు.
ఎవరు లేరు? వాకిలేసినారే?
ఎవరుంటారు? నేనే కాదు, చిన్న మాలేసినాడా?
ఓ మాలేసానులే స్వామి, సర్లే.
పెన్షన్ వస్తుందావా?
ఎంత వస్తుంది?
4000 కదా.
నాలుగు, అందరికి 4000.
కానీ కుళాయి కుళాయి కావాలండి.
ఇది కాలువ, కాలువ కుళాయి. కుళాయి అంటే మామూలుగా ఇంటికి వేసుకునేదేనా?
మీకు సొంత కుళాయి కావాలనా? ఇంటి పన్ను వస్తుంది కదా, ఆ ప్రొసీజర్ మీకు మీరు కొంచెం ప్రొసీజర్ చెప్పండి.
మహేష్ వాటర్ కన్నా చెప్పు ఎట్లా అప్లై చేసుకోలేమని చెప్పేసి. వాటర్ కన్నా ఏమైనా అప్లికేషన్ ఏమన్నా నువ్వే తీసుకొని పోయి ఇచ్చేసి అప్లై చేయించే. ఇది కూడా సేమ్ కాలువే. ఇది కాలువ అంతా ఎక్కువ ఎంక్రోచ్మెంట్ ఉంది అంత మొత్తం అంతా.
ఇంట్లో మొగోళ్ళు ఒకసారి మున్సిపల్ ఆఫీస్ పోయి, పిల్లోడు కదా,
మొగోళ్ళు లేరు, పిల్లోడు
లేలే,
పిల్లోడు పోగలడా?
పోతాడు.
పోయేటట్లు మున్సిపల్ ఆఫీస్ పోయి 100 రూపాయలు చలానా కడితే కన్నా అప్లికేషన్ ఇస్తారు. చేయండి. మళ్ళీ సచివాలయం వల్ల
ఈ జాలరీ లేదు, దీంతో ఆకులోనే ఉంటాయి. మీరు కడిగేటప్పుడు స్మూల్ ఏమైనా దాంట్లో పడతాయి. దాంట్లో పడినప్పుడు ఏమంటే డ్రైనేజ్లో పడతాయి. పడితే బ్లాక్ అవుతుంది. బ్లాక్ అయినాక మీరు ఏం చేస్తారు? డ్రైనేజ్ కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత రాలేదన్నా రాలేదన్నా బ్లాక్ అయినా రాలేదని అంటారు. ఇక్కడ బ్లాక్ అయితే ఏమవుతుంది? వరుస పని ఒక్కొక్కటి బ్లాక్ అవ్వకుండా పోతుంది. ఒక పెద్ద చెత్తలాగా ఉంటుంది. దాన్ని తీయాలంటే మనుషులు మళ్ళీ మంచి దిగి దిగి తీయాలా, లేదంటే మిషన్లు తీయాలా. ఇంత ప్రాసెస్ ఉంటుంది, కష్టమవుతుంది. డ్రైనేజీలు ఎప్పుడైనా కానీ నీటిలో కరిగే పదార్థాలు వేస్తేనే నీళ్ళు పోతాయి. మనం ఇంట్లో ఏదైనా కానీ చెత్త ఇవన్నీ వేసినాం అనుకో, పో మనకి ఇంట్లో నుంచి నీళ్ళు పో, నీళ్ళన్నీ బయటకు వస్తాయి. మొత్తం ఊరంతా ఇదే సమస్య ఉంది. కాబట్టి మీరు నీరు జాలరీ వేసుకోండి ఫస్ట్. నేను ఒకటి మనం ఓపెన్ ఇది ఒకటి మనం సీసీ కెమెరా అనుకున్నాం కదా, ఇక్కడ పెట్టాలన్న ఓపెన్.
రైట్.
ఎందుకంటే ఇదంతా లే అది
పెట్టిందే
అవి వాళ్ళే ఉంటారు, ప్రైవేట్ అవి.
వాళ్ళవి మనం
సోలార్ సీసీ కెమెరా పెట్టి.
ఈ సోలార్ సీసీ ఇదంతా చెత్త. ఈ 4 లైన్లకు మనం చెప్పినామంటే
కాదు మళ్ళీ ఇంత
ఒక్కదానే ఉన్నావా బిడ్డ దగ్గర? మీకు సొంత ఇల్లు లేదా? సరే, సొంత ఇల్లు అంటే మీకు ఆధార్ కార్డు తీసుకొని రా, చూస్తాను. అది ఒక్క నిమిషం ఉండు.
సార్, బిల్డింగ్ కోసం అని 3 కంపెనీలు కూడా కట్టినా.
అది ఆ టిడ్కో హౌసెస్ అమ్మా, టిడ్కో హౌసెస్ నాకు తెలుసు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ మనం పోయి ఉంటే కనుక ఆడ వాటర్ ఉండవు, కరెంట్ ఉండవు. కానీ ఏం చేస్తుంటే అవన్నీ ఏర్పాటు చేసినాక మీ హౌస్ మీకు ఇస్తారు. కొన్ని నెలలు అంతే, కొన్ని నెలలు ఓపిక పట్టుకో, మీ హౌస్ ఖచ్చితంగా మీకు వస్తుంది.
అమ్మ హౌస్ కింద వచ్చిందా పైన వచ్చిందా? పైన.
మార్చి అంత మాత్రమే కింద
అమ్మ వయసుని బట్టి కింద రాపిచ్చండి.
కిందనే మేడం, కిందనే నాకమ్మ మేడం వచ్చినది.
కూతురు కిందనే అంటారా?
కిందేనా?
ఓకేలే, ఓకే
ఓకే లేక నీ పేరైతే ఖచ్చితంగా కింద ఏపిస్తాం.
పక్క
అంతా బాగుంది.
అంత బాగుంది. డ్రింకింగ్ వాటర్ కానీ శానిటేషన్ కానీ
మాకు నీళ్ళు కానీ అన్ని ఇబ్బంది ఏం లేవు, వస్తున్నాయి అంతా క్లియర్.
ఇబ్బంది ఏం లేదు, అంత క్లియర్ కదా. ఏమన్నా సచివాలయం ఏమన్నా మీరు సచివాలయంకి ఎప్పుడైనా వెళ్ళారా?
లేదు, అంత అవసరం రాలేదు.
ఏమి మ్యాపింగ్ అంత అవసరం లేదు. ఎక్కడ మీరు ఉండేది?
అనంతపురం
అనంతపురం. ఎట్లుంది మా తాడిపత్రి?
బాగుంది మొత్తం ఈడంతా మేనమామలే మాకు.
బాగుందా? అనంతపురం బాగుందా తాడిపత్రి? అచ్చా అచ్చా. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా?
మీకు తల్లికి వందనం పడింది అమ్మ? పిల్లలు చదువుకుంటున్నారా?
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
చదువుకుంటారు. ఈ పాప పోదాన్ని పడింది వాళ్ళకి.
నీకు ఎందువల్ల?
ఒకరికి పడిందంటే ఒకరికి ఎలిజిబుల్ లిస్టులో ఉంటుంది ఖచ్చితంగా.
ఒకసారి ఆధార్ కార్డు ఇమ్మా.
పడని వాళ్ళకంటే గ్రీవెన్స్ రాసి అది ఆల్రెడీ ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటుందండి.
అది
ఓన్లీ పేమెంట్ ప్రాసెస్
పేమెంట్ ప్రాసెస్ లో ఉంది, వెయిట్ చేయాలండి.
ఎలిజిబుల్ ఉందా?
అమ్మ డిసెంబర్ కల్లా పడుతుంది, ఓకేనా?
ఎవరు ఎంతమంది ఉన్నారు మీరు లోపల?
వీళ్ళు వేరే.
కానీ ఏంది ఇంతమంది ఉన్నారని అడిగినా ఇప్పుడే.
అక్క అక్క అక్క, ఇది ఎలిజిబుల్ ఉందంట, పేమెంట్ ప్రాసెస్లో ఉంది, పడుతుంది.
మీరు ముగ్గురా? చిన్న నువ్వేం చేస్తావు?
ఒకరికి పడింది ఆల్రెడీ, మిగతా వాళ్ళది వెయిట్ చేయాలి.
ఒకరి పడిందా?
అక్క డిసెంబర్ కల్లా పడుతుంది. మనకైతే గవర్నమెంట్ నుంచి మెసేజ్ వచ్చింది.
ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఏమన్నా ఉంటేనే మన కౌన్సిలర్ చెప్పండి, సాల్వ్
పడుతుంది, ఏం సమస్య లేవు కదా, డ్రైనేజ్ కానీ వాటర్ కానీ.
గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయించండి. పిల్లకి అది వైకల్యం ఉంది, అది పాపకు బాగలేదు, చదువు అయినా ఉంటే పాప ఒక లైఫ్ వస్తుంది వాళ్ళకి. మర్చిపోవద్దండి. పో నాన్న స్కూల్కి వెళ్ళు నువ్వు, అమ్మకి చెప్పు స్కూల్లో జాయిన్ చేయించమని, సరేనా? పంపే పాప. ఎట్లా వీల్ చైర్ ఉంది, మీరేం మోయాల్సిన అవసరం లేదు, పాపని దొబ్బుకొని పోతే కూడా సరిపోతుంది మా, చదివించండి మా. ఇలాంటి పిల్లలకి ఉద్యోగాలు కూడా వస్తాయి హ్యాండిక్యాప్డ్ కోటా కింద.
ఇదంతానా? ఇది ఛాన్సాలు తీసేస్తున్నా కానీ ఎట్లాక? ఇది ఓన్లీ చెత్తది ఒకటే కదక్క.
వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా తీసుకోండి.
ఫోన్ నెంబర్ ఇచ్చారా?
అంటే ఎవరినైనా పంపించినప్పుడు మీకు కాల్ చేస్తాం.
నెంబర్ తీసుకుని ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ ఉంది.
నెంబర్ దాంట్లో ఉంది కదా. నువ్వు ఏం చేస్తావు అంటే మహేష్, ఇది మొత్తము ఇది బండలు పరిచేలా చూడు, బండలు పరిచేలా చూసి నీకు ఎవరు చెత్త ఎక్కువ ఒక బోర్డు అని ఏర్పాటు చేయి.